గర్భపాతం కలిగించింది. చాలా పెద్ద దోషం ఇది. భ్రూణహత్య అని ఈ కాలంలో చాలా ప్రభుత్వం కూడా చాలా స్ట్రిక్ట్ చేసింది, చేయాలి భ్రూణహత్య అని. భ్రూణహత్యాం వా ఏతే ఘ్నంతి, చాలా కష్టం ఇది, చాలా పోదు ఇది, పాపం పోదు ఇది. వీరహత్య, భ్రూణహత్య, బ్రహ్మహత్య ఇవన్నీ కూడా పోయేవి కావు. భ్రూణహత్య, గర్భపాతం చేయించారు, చాలా పాపం అది. ఇటువంటి వాళ్ళకి జలోదరం అనే రోగం వస్తుంది. ఇది భగవంతుడు చెప్పాడు. జలోదరం అంటే ఏమిటి? పొట్టంతా కూడా నిండిపోతుంది, నీరే ఉండదు కానీ నిండిపోతుంది, నీళ్లతో నిండిపోతుంది. శరీరంలో ఉండే నీరంతా పొట్టలోకి వచ్చేస్తుంది, ఇంకెక్కడా నీరు లేదు, పొట్ట మాత్రం ఇంతలా ఉంటుంది. శరీరంలో ఎక్కడ శక్తి లేదు, జలోదరం, ఆ రోగం వస్తుంది వెనక. కాబట్టి ఇటువంటి పాపం చేసిన వాడు చలివేంద్రాల్ని ఏర్పాటు చేయాలి. భగవంతుడు చెప్పాడు, చలివేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఎందుకని ఎక్కడైనా ఇవన్నీ జరుగుతూ ఉంటే సేవ చేసుకోండి. ఒకరోజు 1 లీటర్ పెరిగివ్వండి చాలు చలివేంద్రానికి. మజ్జిగిస్తారు కదా అక్కడ, వాళ్ళకి ఒకరోజు నీళ్లు మేము పంపిస్తామండి అని చెప్పండి. చలివేంద్రం చాలా మంచిది. దత్తభక్తులు చాలా చోట్ల చలివేంద్రాలు చేస్తున్నారు, చాలా మంచిది. ఎంత ఎండ విపరీతం తీవ్రత, వాళ్ళు వచ్చి ఆ బస్ స్టాండ్ దగ్గర ఆపి కొంచెం నీళ్లు తాగి అమ్మా హాయిగా ఉండని నీళ్ళు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నీళ్లు ఉండవు, మజ్జిగ ఉండదు, ఇవ్వాలి ఆ సమయంలో. రాములు వారు అరణ్యవాసం చేస్తూ పాపం ఎంత కష్టపడ్డారో ఒకసారి. నీళ్లు లేవు, అరణ్యం, ఎక్కడుంటాయి నీళ్లు, అంతా ఎండిపోయింది. సీతామ్మవారు దాహం అనింది, దాహం కష్టపడుతూ. అప్పుడు ఆయన లక్ష్మణ తీర్థం అని, లక్ష్మణ బాణం ప్రయోగించు, బాణం ప్రయోగిస్తే లోపల నుంచి గంగ పుట్టింది. అప్పుడు ఆయన రాములు వారు అన్నారు, ఇటువంటి ఈ జనాలు తిరిగే చోటు వేసవిలో ఎవరైనా చలివేంద్రాలు పెడితే వాళ్ళకి వెంటనే నా అనుగ్రహం కలుగుతుంది అని చెప్పారు రాములు వారు. అంటే ఆయన కష్టం చూశాడు కదా, అనుభవించాడు కదా. పాపం భార్య నీళ్లు లేక కష్టపడుతూ ఉంటే చూశాడు రాములు వారు. అందుకని చలివేంద్రాలు పెట్టాలి. ఇటువంటి వాళ్ళు పెడితే వ్యాధి తీవ్రత అనేది తగ్గుతుంది.